Venkatadri express మూవీతో తెలుగు తెరకి పరిచయం అయ్యి అతి కొద్ది కాలంలోనే వన్ ఆఫ్ the top హీరోయిన్గా సత్తా చాటుకున్న హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. ఈ మధ్య కాలంలో తెలుగులో పెద్దగా నటించకపోయినప్పటికీ ఆమె ఫాలోయింగ్ మాత్రం తగ్గలేదని చెప్పొచ్చు. అయితే ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న రకుల్ వెడ్డింగ్ ఘనంగా జరిగింది. గోవాలో మూడు రోజుల పాటు వెడ్డింగ్ సెలబ్రేషన్స్ వైభవంగా జరిగాయి. రకుల్ భర్త పేరు జాకీ భగ్నాని. వీరిద్దరూ గత నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్నారు. అయితే రకుల్ వెడ్డింగ్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా ఆమె పెళ్లికి రెడీ అవుతున్న ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆమె లుక్ క్లియర్గా కనిపిస్తుండడంతో కొత్త పెళ్లి కూతురుపై Netizans ఒక రేంజ్ కామెంట్స్ చేస్తున్నారు. అసలు రకుల్ పెళ్లి కూతురులాగా లేదు, ఫేస్ అంతా డల్గా ఉంది వస్తుంది అని కొందరు కామెంట్స్ పెట్టగా, బ్రైడ్ అంటే రెడ్ అవుట్ఫిట్లో ఉండాలి, ఏదో కొత్తగా ట్రై చేస్తున్నామని మన పద్ధతుల్ని మార్చుకొని సెలబ్రిటీస్ అందరూ ఇలా చేస్తున్నారు, పెళ్లి కల ఏమైనా ఉందా రకుల్ ఫేస్లో అంటే, మరికొందరైతే క్రికెటర్ కేఎల్ రాహుల్ వైఫ్ అతియా శెట్టిని కాపీ కొట్టేశావు అంటూ రకరకాలుగా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు.